డోన్ పట్టణంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని రాజా టాకీస్ వెనకాల గల శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయంలో ఆరాధన ఉత్సవాల సందర్భంగా పూసల నాగరాజు ఆధ్వర్యంలో వీర బ్రహ్మేంద్ర స్వామికి ఉదయం నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరియు విచ్చేసినటువంటి భక్తుల కోసం మధ్యాహ్న భోజనాలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఆరాధన మహోత్సవాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.